Sai Reddy స్వతహాగా రాజకీయ నాయకుడు కాదు. ఆయన ఆడిటర్గా, చార్టెడ్ అకౌంటెంట్గా క్రమంగా పెరుగుతూ జగన్మోహన్ రెడ్డి సన్నిహితుడిగా, జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో పార్టీలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలకు అనుగుణంగా ఆ పార్టీలో నెంబర్ టూ వరకు ఎదిగి ఏకంగా ఆ పార్టీలో కీలకమైనటువంటి స్థానానికి చేరినటువంటి నాయకుడు. కానీ ఇప్పుడు సాయిరెడ్డి పరిస్థితి ఎట్లా ఉంటుందనేది కీలకం. అయితే ఇప్పుడు సాయిరెడ్డి ఖాళీ చేసినటువంటి ఆ ఎంపీ సీటు మెగాస్టార్ చిరంజీవికి ఇవ్వబోతున్నారు అన్నది మరొక ఆసక్తికరమైనటువంటి చర్చ. చిరంజీవి ఇప్పటికే బీజేపీ శిబిరంతో చాలా సన్నిహితంగా ఉన్నారు. మొన్న సంక్రాంతి సందర్భంగా మోదీ, చిరంజీవి రాసి పూసుకుని తిరిగినటువంటి దృశ్యాలు అందరూ చూసాం. ఢిల్లీ కేంద్రంగా కిషన్ రెడ్డి నిర్వహించినటువంటి సంక్రాంతి వేడుకల కార్యక్రమంలో ప్రత్యేకంగా మోదీ ప్రత్యక్షమయ్యారు. అక్కడికి చిరంజీవిని ప్రత్యేకంగా ఆహ్వానించారు. వాళ్ళిద్దరూ కలిసి చాలాసేపు సన్నిహితంగా మెలిగారు. ఇవన్నీ త్వరలోనే చిరంజీవి ఎంట్రీ అంటే సాయిరెడ్డి ఎగ్జిట్, చిరంజీవి ఎంట్రీ అన్నట్టుగా చాలామంది అంచనా వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో సాయిరెడ్డి ఖాళీ చేయబోతున్నటువంటి రాజ్యసభ స్థానాన్ని చిరంజీవికి ఇచ్చే అవకాశం కూడా ఉంది. చిరంజీవి ఇప్పటికే బీజేపీతో చాలా సన్నిహితంగా మెలుగుతున్నారు. ఆ కుటుంబం అంతా బీజేపీకి అను అనుసంధానంగా వ్యవహరిస్తున్నారు, అనుబంధంగా వ్యవహరిస్తున్నారు. అలాంటి తరుణంలో చిరంజీవి కాషాయ కండువా కప్పేసుకుంటే, గతంలో కాంగ్రెస్ పార్టీతో తన పార్టీని విలీనం చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీతో ఆయన ఐదారేళ్ల పాటు పైన వేయారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అడపాదడపా రాజకీయ ప్రకటనలు చేయడం మినహా ప్రత్యక్ష రాజకీయాల్లో కనిపించట్లేదు. ఇప్పుడు మళ్ళీ బీజేపీతో ప్రత్యక్ష రాజకీయాలకు ఎంట్రీ ఇస్తారా, ఇచ్చే అవకాశం చిరంజీవికి ఎంత ఉంది అన్న ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఎందుకంటే చిరంజీవి స్వతహాగా తనకు రాజకీయాలు సూటబుల్ కాదు అన్నట్టుగా చాలాసార్లు మాట్లాడుకొచ్చారు. అలాంటి చిరంజీవి మళ్ళీ మనసు మార్చుకుని మళ్ళీ రాజకీయాల్లోకి వస్తారా? వస్తే ఇప్పటికే తమ్ముడు janasena పార్టీతో బీజేపీకి పూర్తిగా అనుబంధంగా, పూర్తి సన్నిహితంగా మెలుగుతున్నటువంటి తరుణంలో ఒకవైపు అన్నయ్య, రెండో వైపు తమ్ముడు కలిసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలకి ఆస్కారం ఇచ్చేలా నిర్ణయాలు ఉంటాయి అన్నది కూడా ముఖ్యమైనటువంటి అంశం. ఇలాంటి అనేక అనేక చర్చలకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేక సమూలమైనటువంటి మార్పుల దిశగా సాయిరెడ్డి నిర్ణయం కనిపిస్తుంది. ఇది ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుందో చూద్దాం. మరి ప్రస్తుతం మాత్రం ఇప్పటివరకు అయితే ysrcp అధికారికంగా స్పందించిన దాఖలాలు లేవు.